మన జీవితంలో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నా జీవితంలో మేలు జరగాలి, నా పోరాటంలో సహాయము రావాలి, నాకు న్యాయం జరగాలి, నాకు ఆరోగ్యం కుదుట పడాలి, నన్ను చక్కగా నా పిల్లలు నా మాట వినాలి, చక్కగా నా వ్యాపారం అభివృద్ధి కావాలి, చక్కగా నా ఉద్యోగము సాగాలి, చక్కగా నా కుటుంబాన్ని నేను కట్టుకోవాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరి ఆలోచన, అయా నా జీవితము కొంతకాలము, ఒకరోజు నాలో ఉన్న ఈ ఆత్మ వెళ్ళిపోతుంది, ఈ ఆత్మ నేను ఇక్కడ చక్కబెట్టుకోపోతే అక్కడ మేము చక్కబెట్టలేము అని చెప్పేసి ఆత్మ సంబంధమైన జీవితం, ఆత్మ సంబంధమైన ప్రయాణం, ఆత్మ సంబంధమైన ఆలోచనలు కలిగి ఉన్నవారు చాలా తక్కువ. కాబట్టి జాగ్రత్త గ్రహించండి. ఇక్కడ అంటున్నాడు, ఎస్, హిజ్కియాతో అంటున్నాడు, నీ ఇల్లు చక్కబెట్టుకో, నీ ఆత్మీయ జీవితాన్ని చక్కబెట్టుకో. దేవునికి వ్యతిరేకంగా జీవించావేమో, దేవునికి వ్యతిరేకంగా ఆలోచించావేమో, దేవునికి వ్యతిరేకంగా నడిచావేమో, నిన్ను పిలిచిన దేవుడే, నిన్ను రక్షించిన దేవుడే, నిన్ను బాగు చేసిన దేవుడే ఇప్పుడు ఒక హెచ్చరిక చేస్తున్నాడు. నీ జీవితాన్ని కట్టుకో, నీ జీవితాన్ని దిద్దుకో అంటున్నాడు. హిజ్కియా చేసిన పని ఏమిటో తెలుసా? ఆయన తిన్నగా వచ్చి ఏం చేశాడు? గోడ వైపు తిరిగేసి కన్నీళ్లు కారుస్తూ, ప్రభువా నన్ను కాపాడండి, నేను ఇప్పుడే చనిపోవడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ లోకాన్ని విడిచిపెట్టడానికి వీల్లేదు, నన్ను క్షమించు, నేను నీకు ఎంత గొప్ప కార్యములు చేశానో మీకు తెలుసా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అన్నాడు. ఆయన ఇంతకుముందు ఏం చేశాడు తెలుసా? మందిరాన్ని నిలబెట్టాడు. మందిరములో పండగ వాతావరణం తీసుకువచ్చిన వ్యక్తి హిజ్కియా. మందిరాన్ని శుభ్రపరిచిన వ్యక్తి హిజ్కియా. మందిరంలో దాన బలులు, నైవేద్యాలు, సమాధాన బలులు మరలా ప్రారంభించిందే హిజ్కియా. మరలా ఆత్మీయ జీవితాన్ని ప్రజల్లో నింపింది హిజ్కియా. ఆధ్యాత్మిక మార్గాన్ని నడవాల్సిందిగా కోరి అనేక మందిని నడిపించగలిగేటట్టు చేసింది హిజ్కియా. ఎలా ఆయన చేశాడంటే, ఇదిగో గ్రంథం ద్వారానే. ఆయన గ్రంథం చదివినప్పుడు ఆ గ్రంథ ప్రకారముగా హిజ్కియా రాజు విన్నాడు. ఏమైందో ఏమో కానీ ఆత్మీయులుగా ఉన్న ఆయన, దేవుని మాట వింటున్న ఆయన సడన్లీగా రోగం వచ్చి పడింది, సడన్లీగా సమస్య వచ్చి పడింది. ఆ సమస్య ఎక్కడ వెళ్ళినా తీరడంలా, ఆ రోగము తగ్గడంలా, అది మరణకరమైన రోగం.
నువ్వైతే నీ ఇల్లును చక్కబెట్టుకో అంటున్నాడు. సో చక్కబెట్టుకోవడం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటంటే ఒక్కసారి ఆలోచిద్దాం. ఒక స్త్రీ ఉదయమే లేచి మొదటిగా ఇల్లును చక్కబెట్టుకుంటుంది, వాకిళ్ళు ఊడుస్తుంది, ఇంట్లో ఊడుస్తుంది, బోళ్ళు తోముతుంది. ఎందుకు ఈ చక్కదనం? మనం శుభ్రపరచుకోవాలి. ఆరోగ్యానికి శుభ్రత ఉండాలి, ఆత్మీయతకు శుభ్రత ఉండాలి, ఇంటికి శుభ్రత ఉండాలి. శుభ్రత లేకపోతే వైరస్లు వస్తున్నాయి, శుభ్రత లేకపోతే రోగాలు వస్తున్నాయి. కాబట్టి హెచ్చరిక, నీ ఇల్లు చక్కబెట్టుకో. ఒకవేళ చక్కబెట్టుకున్నట్లయితే దేవుడు నీ జీవితాన్ని కాపాడుతాడు, చక్కబెట్టుకున్నట్లయితే దేవుడు నీ జీవితాన్ని రక్షిస్తాడు అంటున్నాడు. ఎస్, కాబట్టి జ్ఞానం గ్రహించండి, దేవుడు లేని జీవితంలో భవిష్యత్తు గురించి భయం ఉంటుందా? దేవుడు లేని జీవితంలో భవిష్యత్తు గురించి ఏదైనా భయం ఉంటుందా? ఉండదు. నీ జీవితంలో దేవుడు లేడు, నీ జీవితంలో దేవుని భయం లేదు, నీ భవిష్యత్తు గురించి భయం ఉండదు. పరలోకంలో అంత మాత్రం నీకు తెలియదు, నరకం ఉండదా లేదా దాని గురించి పట్టించుకోవు. సో నీ జీవితంలో భయం అంటూ ఉండదు, భవిష్యత్తు అంటూ ఉండదు. ఎవరు చెప్తే అలా వెళ్తావు, ఎలా కష్టాలు వస్తే అలా దాన్ని భరించుకుంటా వెళ్తావు. అంతేకాని ఒక గురి, ఒక గమ్యం అంటూ నీకు ఉండదు. దేవుడి యొక్క మాటల చొప్పున నడిచే విధానం ఉండదు. కారణం ఏంటంటే నీవు దేవుని మీద ఆధారపడవలసింది నీవు, నీ జ్ఞానం మీద ఆధారపడి, నీకు బలాల మీద ఆధారపడి, నువ్వు కలిగి ఉన్న దాని మీద ఆధారపడి ఉన్నట్లయితే అది నిన్ను రక్షించదు, అది నిన్ను కాపాడనే కాపాడదు. చేయునదంతయు చక్కగా జరగాలని ఉందా? చక్కగా వర్ధిల్లాలని ఉందా? చక్కగా నిలబడాలని ఉందా? ప్రతి మనిషికి చక్కగా వర్ధిల్లాలి, ఆరోగ్యంగా వర్ధిల్లాలి, ఆత్మీయంగా వర్ధిల్లాలి, కుటుంబంగా వర్ధిల్లాలి, నా పిల్లలు వర్ధిల్లాలి అనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంది. చక్కగా నిలబడాలి అనే ఆశ కూడా ఉంటుంది. ఈ మూడు ఈరోజు మనం నేర్చుకుందాం. చేయునదంతయు చక్కగా జరగాలి అంటే ఏం చేయాలి? చక్కగా వర్ధిల్లాలంటే ఏం చేయాలి? చక్కగా నిలబడాలంటే ఏం చేయాలి? నెంబర్ 1, చేయనదంతయు చక్కగా జరగాల అయితే ద్వితీయోపదేశకాండము 29:9 వచనం. కాబట్టి మీరు ఏం చేయాలి? మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకునవలెను. ఇందులోనూ ఉంది ఏమో తెలుసా? నువ్వు చక్కగా, నువ్వు చేయనదంతా చక్కగా, ఆరోగ్యంలో చక్కగా ఉండాలి, నీ ఆరోగ్యం చక్కగా ఉండాలి, అనగా బాగుండాలి.
ఆర్థికంగా చక్కగా ఉండాలి అనగా బాగుండాలి, నీ కుటుంబంలో చక్కగా ఉండాలి అనగా బాగుండాలి అనుకున్నట్లయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవుడు నీకు ఇచ్చిన నిబంధన వాక్యమును అనుసరించి నడుచుకొనవలెను. అప్పుడు నువ్వు చేయనదంతా కూడా సఫలమవుతుంది, నీ చేయనదంతా కూడా సక్సెస్ఫుల్ అవుతుంది, నువ్వు చేసే పనుల్లో గొప్ప విజయం ఉంటుంది, అందులో సందేహము లేదు. ఈరోజు చాలా మందిలో ఉన్న నైజం ఏంటయ్యా అంటే, దేవుడు లేకనే ఏదో సాధిస్తాడు అని చెప్పేసి, దేవుడు తోడు లేకనే నేను ఏదో కష్టపడి బ్రతుకుతాను అని చెప్పేసి వారు దేవుని మీద ఆధారపడకుండా, దేవుని మాటలు అనుసరించకుండా ఎలిమెలకు నయోమి లాగా దూరమైపోతున్నారు, వేరైపోతున్నారు. కష్టం వచ్చింది, కరువు వచ్చింది, నా పిల్లలను పోషించలేను, నా కుటుంబాన్ని కట్టుకోలేను అని సత్యం తెలిసిన ఆ కుటుంబం ఏం చేయాలి? దేవుని దగ్గర గబగబ వచ్చాయా, కష్టం వచ్చింది కదయ్యా, బాధ వచ్చింది కదయ్యా, నాకు పిల్లలకు ఉన్నారు కదయ్యా, వాళ్ళు ఎలా పోషించాలో తెలియదు కదయ్యా, ప్రభా నువ్వే నాకు మార్గం చూపించండి అయ్యా, నువ్వే నాకు ఆ మార్గం తెరవండి అయ్యా అని చెప్పేసి ప్రార్థన చేస్తే ఆ కుటుంబం ఎంత బాగుంటుంది. ఆ కుటుంబము దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క మాటలు విని అక్కడే ఉన్నట్లయితే ఆ కుటుంబము మరో గొప్ప దీవించిన కుటుంబంగా మారేది. కానీ ఆ కుటుంబం దూరమై, ఆ కుటుంబం వేరై ఎంత భయంకరమైన శోధన గుండా వెళ్ళింది. కారణం ఏంటంటే దేవునికి దూరమైంది ఆ కుటుంబం, సన్నిధికి దూరమైంది ఆ కుటుంబం, ప్రార్థనకు దూరమైంది ఆ కుటుంబం, సహవాసానికి దూరమైంది ఆ కుటుంబం. కనీసము దేవుని ఉలుకు లేక పలుకు లేక కష్టపడుతున్నారు, కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలము పొందుకోలేరు. ఉన్నారా ఈరోజు ఎవరన్నా కష్టాన్ని బట్టి దేవునికి దూరమైన వారు, సమస్యలను బట్టి దేవునికి దూరమైన వారు, ఆర్థిక ఇబ్బందిని బట్టి దేవునికి దూరమై ఉన్నవారు, పనుల భారాన్ని బట్టి దేవునికి దూరమై ఉన్నవారు? ఈరోజు దేనిని బట్టి దేవునికి దూరం అయ్యావో అదే నిన్ను ముంచుతుంది, అదే నిన్ను అతలకుతలం చేస్తుంది, ఆ సమస్య నిన్ను శాంతి లేకుండా చేస్తుంది, ఆ కష్టమే నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. కుటుంబంలో సమాధానం ఉండదు, భార్యాభర్తల మధ్య సమాధానం ఉండదు, పిల్లలకు తల్లిదండ్రులకు ఎలాంటి సంబంధం ఉండదు. ఎస్, ఆ సంబంధము లేకుండా, ఆ సంతోషము లేకుండా, సరైన సహవాసం లేకుండా వారి జీవితంలో లేస్తే ఆ ఇంటిని వదిలిపెట్టడమే.
భార్య తిన్నదా, పిల్లలు తిన్నారా, స్కూల్కి వెళ్ళారా, చదివారా అనే బాధ్యత తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. చక్కగా ఎదగాలి, చక్కగా ప్రార్థించాలి, చక్కగా చదువుకోవాలి అనే బాధ్యత పిల్లలు కూడా మర్చిపోతున్నారు. సో ఏమైతుంది, సమాజం ఎటు వెళుతుంది అంటే కష్టాలను బట్టి దూరం అవుతున్నారు, కష్టాన్ని బట్టి వేరవుతున్నారు. సమస్య మీద సమస్య, ఒక సమస్య తీరిపోయిందంటే మరొక సమస్య వస్తుంది, ఒక ప్రాబ్లమ్స్ వెళ్ళిపోయిందంటే మరొక ప్రాబ్లం వస్తుంది. కారణం ఏంటో తెలుసా? మనం సరిగ్గా దేవుని ఎదుట చక్కగా ఆయన మాట అనుసరించకుండా, ఆ మాట అనుసరించి ఆ ప్రకారం నడవలేకుండా ఉన్నాము. ఎలా మాట అనుసరించాలి? ఒక సమరయ స్త్రీ తీసుకోండి. ఒక సమరయ స్త్రీ దేవుని మాటలు విన్నది, ఒంటరిగా ఆ బావి దగ్గర చేస్తూ ఉంది. ఆమె ఎవరు లెక్క చేయరు, ఎవరు ఆమెను పట్టించుకోరు. పట్టించుకోలేని ఆమెను ప్రభువైన యేసుక్రీస్తు పట్టించుకున్నాడు. హల్లెలూయా. ఆమెను ఎవరు ప్రేమించలేని ఆమెను యేసయ్య ప్రేమించాడు. కాబట్టి ఆయన దగ్గర వెళ్ళి ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె ఆ మాటలను విన్నది, ఆ ప్రకారంగా జీవించింది. ఏం విన్నది? ఈయనే సృష్టికర్త అయిన దేవుడు అనే సత్యాన్ని గ్రహించింది. ఈయనే యాకోబు కంటే గొప్పవాడు, రానున్న మెస్సయ్య, అభిషిక్తుడు, రక్షకుడు ఈయనే అనే సత్యాన్ని గ్రహించిన ఆమె కుండ వదిలిపెట్టి పరిగెత్తికెళ్ళి అనేక మందిని క్రీస్తు దగ్గరకు నడిపించింది. క్రీస్తు కొరకు బ్రతికింది, క్రీస్తు కొరకు ప్రయాసపడింది, క్రీస్తులో స్థిరత్వంగా ఉంది, క్రీస్తులో నిలకడగా ఉంది, తన జీవితాన్ని చక్కపరుచుకుంది. సో అలాంటి ఆమె జీవితం మారినప్పుడు ఆమె జీవితం ఎలా మారింది? అనేక మందికి మాదిరి తత్వము. ఈ రోజు వరకు ఆ సమరయ స్త్రీ అనేక మందికి మాదిరిగా ఉంది. ఈరోజు కొన్ని లక్షల మంది రక్షించబడ్డ స్త్రీలు ఉన్నారు. వారు కలిగి ఉన్న పాపముల నుంచి క్షమించబడి రక్షించబడి ఉన్నవారు ఉన్నారు. వచ్చినప్పుడు ఎంతమందిని రక్షించావు, ఎంతమందిని నడిపించావు, దేవుని కొరకు ఏం చేశావు అని సమరయ స్త్రీని అడగండి, ఆమె చెబుతుంది. ఎస్, ఒకవేళ నిన్ను అడిగితే నువ్వేం చెప్తావు? ఆ రోజు రక్షించబడ్డాడు దయ్యం పట్టిన ఆ వ్యక్తి, సేనా దయ్యం పట్టబడిన ఆ వ్యక్తి ఎప్పుడైతే రక్షించబడ్డాడో ఆయన, అయా ఇంతకాలం సౌల పూట సమాధుల మార్గంలో, సమాధుల్లో నువ్వు జీవించావు, సమాధుల్లో నువ్వు నివాసం చేశావు, ఎస్ ఇప్పుడు బాగయ్యావు. దేవుడు ఆ సాతాను నుంచి విడుదల చేశాడు.
ఆ వ్యక్తిని విడుదల చేసినప్పుడు ఆ వ్యక్తి నువ్వు తిన్నగా ఇంటికి వెళ్ళు అంటే ఆయన ఇంటికి వెళ్లకుండా నన్ను రక్షించిన ఆ దేవుని కొరకు, నన్ను కాపాడిన ఆ దేవుని కొరకు నేను నిలబడాలి. నేను బాగయ్యాను అంటే అనేక మంది నా లా స్థితిలో ఉండాలి. సత్యము తెలుసుకోకుండా, గమ్యము తెలుసుకోకుండా, నిజమైన సృష్టికర్త అయ్యనే అని గ్రహించకుండా, ఎస్ దానికి నేనే సాక్షి, దేవుడు నన్ను పిలిచాడు అనే సత్యము ఆయన గ్రహించిన ఆయన దెకపోలిక వెళ్ళాడు. అనగా 10 పట్టణాల్లో వెళ్ళి ఆయన చెప్తున్నాడు, నన్ను బాగు చేసిన దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు, నువ్వు రా, నిన్ను కూడా బాగు చేస్తాడని చెప్పేసి 10 పట్టణాలకు ప్రచారం చేస్తున్నాడు. ఎవరు? దయ్యం పట్టిన వ్యక్తి విడుదలైన తర్వాత. సో ఈ విధముగా బైబిల్లో ఏ వ్యక్తినైనా చూడు, బైబిల్లో ఏ వ్యక్తినైనా బాగైన తర్వాత, రక్షణ పొందుకున్న తర్వాత వాళ్ళని చూడండి, వారు దేవుని మాట విని ఆ ప్రకారంగా చేసిన వారే. ఒక లూదియను తీసుకోండి, రైట్, ఒక మగ్దలేని మరియను తీసుకోండి, నువ్వు ఏ స్త్రీనైనా తీసుకో, మనలాగా లేరండి. మనలాగా ఉంటే బైబిల్ రాయబడేదే కాదు. మనలాగానే ఉంటే ఈరోజు ఈ రోజు ఈ సత్యం మన దగ్గర వరకు వచ్చేదే కాదు. వాళ్ళు గ్రహించారు, ఈ లోకము మహా అంటే 70 సంవత్సరాలు, అధిక బలం అంటే 80 సంవత్సరాలు, కొంచెమే. అయ్యో నిన్ననే మాట్లాడాడు కదా, పోయాడు కదా. సో ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. బ్రతికిన కొంతకాలమైనా నీతిగా యథార్థంగా జీవిస్తావేమోనని దేవుడు అవకాశం ఇస్తే ఇంకా ఎక్కువగా దేవుని వ్యతిరేకంగా జీవిస్తున్నాం. మందిరానికి వస్తున్నావు, క్షమించు క్షమించు అంటున్నావు, మరలా వెళ్తున్నావు, మరలా క్షమించు అంటున్నావు. నీ జీవితం అంతా ఇదే పాట, నీ జీవితం అంతా ఇదే పాట. దేవుని కొరకు చేసింది ఏమీ లేదు, ఇతరులు నడిపించింది ఏమి లేదు, ప్రయాసపడింది ఏమీ లేదు. సో అలా ఉన్నట్లయితే ఏం చేస్తుంటావు? నిజంగా నువ్వు కష్టపడే వ్యక్తితో ఉన్నట్లయితే, కష్టపడే వ్యక్తితో కూడా నువ్వు కష్టపడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చేసే ప్రతి పనుల్లో సక్సెస్ జరగాలి అంటే, చక్కగా ఆరోగ్యం ఉండాలంటే, చక్కగా నీ కుటుంబము ఎదగాలంటే, చక్కగా నీ ఆత్మీయ జీవితము ఎదగాలంటే, నువ్వు చేస్తున్న వ్యాపారంలో, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, నువ్వు చేస్తున్న పోరాటంలో దేవుడు సక్సెస్ఫుల్గా చేయాలి అంటే నువ్వేం చేయాలి? ఆయన మాట విని ఆ మాట ప్రకారంగా ఆయనను సంతోషపరచాలిగా, ఆయనకంటూ సక్సెస్ చూపించాలిగా, ఆయనకంటూ నేను ఈ విధంగా జీవించా, నాకంటూ ప్రతిఫలం కావాలి అని అడిగేవారే ఆ ధైర్యం ఉండాలిగా. అదంతా ఏమి లేకుండా కదా. డిగ్రీలు లేకుండా, ఇంటర్వ్యూలు పాస్ కాకుండా నాకు ఉద్యోగం కావాలి అంటే ఎలా ఎవరు ఇస్తారు? ఇస్తారు. మరి నీ తగ్గ ఉద్యోగం ఇస్తారు. నీ స్థాయి ఏంటో, నీ యొక్క జీవితం ఏంటో, నీ జ్ఞానం ఏంటో, నీకు తగ్గ ఉద్యోగం ఇస్తారు. నీకంటే పై పై వారు చేసినట్టు కావాలా? వాళ్ళు కావాలంటే, ఉన్నత వాడిగా నువ్వు కావాలంటే, ఎస్, దేవుడు అంటున్నాడు, నా మాట జాగ్రత్తగా విని దాన్ని అనుసరించి నడిచినట్లయితే నువ్వు చేసే ప్రతిదీ కూడా చక్కగా, చేయునదంతయు చక్కగా నెరవేర్చబడుతుంది. నెంబర్ 2, చక్కగా వర్ధిల్లాలి అంటే ఏం చేయాలి? ఈరోజు కష్టపడుతున్నాం, ఈరోజు ప్రయాసపడుతున్నాం, కానీ ఎదుగుదల లేదు, అభివృద్ధి లేదు, ఆరోగ్యము లేదు, ఆనందము లేదు. కష్టాలు పడుతున్నాం, కుటుంబాన్ని పెంచుతున్నాం, కుటుంబాన్ని పోషించుకుంటున్నాం, కానీ దినదినము సమస్యలు పెరుగుతున్నాయి కదా, దినదినములు గొడవలు పెరుగుతున్నాయి కదా, దినదినలో ఆటంకాలు పెరుగుతున్నాయి కాదు, దినదినము దుఃఖము భారము పెరుగుతుంది. కానీ ఎస్, నువ్వు చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, నువ్వు చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో ఎందుకో ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నావు. ఎస్, ఆనందాన్ని చూడలేకపోతున్నా. కాబట్టి జాగ్రత్త గ్రహించండి. ఈరోజు నువ్వు అద్భుతంగా వర్ధిల్లాలంటే ఈ లోక సంబంధమైన వర్ధిల్లింపు కాదండి, ఈ లోక సంబంధమైన డబ్బు ధనము కాదు. ఒకవేళ దేవుడిని కలిగి దేవుళ్ళో వాడబడుతూ నువ్వు సంపాదించుకో. అబ్రహాం ధనికుడు కాదా? సొలొమోను, దావీదు ధనికులు కాదా? వాళ్ళు ధనవంతులు, వాళ్ళు దేవుని కలిగి ఉన్న ధనవంతులు. కానీ ఈరోజు దేవుడు లేని ధనవంతులుగా ఉన్నట్లయితే అది దరిద్రత చుట్టూ ఉన్నదే. ఆ ధనము నిన్ను దగా చేస్తుంది, ఆ ధనము నిన్ను మోసం చేస్తుంది. ఒకరోజు నీ జీవితాన్ని తీసేది ఆ ధనము మాత్రమే, ఏమి కాదు. నువ్వు కలిగి ఉన్న ఆ ఆస్తి మాత్రమే నీ జీవితాన్ని ఇక లేక చేస్తుంది. దేవుడు ఉండి నువ్వు గనక పోరాడుతున్నట్లయితే అప్పుడు నీ జీవితంలో వర్ధిల్లింపు చూస్తావు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉంటుంది, నేను అభివృద్ధి కావాలి, నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి, నేను అనేక మంది దీవెనకరంగా ఉండాలి, నా పై చేయి ఉండాలి, అదేవిధంగా నా జీవితము అనేక మంది దీవెనకరంగా ఉండాలి అని ఆలోచిస్తాం. కానీ దేవుడు అంటున్నాడు, అలా నువ్వు ఉండాలంటే నువ్వు చేయవలసిన పని ఉంది. ఏంటా పని? ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చెయ్యుటకు నీవు జాగ్రత్త పడినట్లు దీవారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లింపజేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు. మోషే ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని నువ్వు చక్కగా ధ్యానించు, చక్కగా జాగ్రత్తగా దాన్ని పాటించు. నువ్వు కుడికి కానీ ఎడమకి కానీ పడిపోకుండా, ఈ లోకంలో బంగారాన్ని చూసి వారిని వీరిని చూసి నువ్వు పడిపోకుండా, ఆస్తి పాస్తులను చూసి నువ్వు పడిపోకుండా, నీ జీవితం నువ్వు చేసే ప్రతి పనిలో వర్ధిల్లింపు ఉండాలి, నీ వ్యాపారంలో వర్ధిల్లింపు ఉండాలి, అభివృద్ధి ఉండాలి, నీ జీవితంలో నీ కుటుంబంలో వర్ధిల్లింపు ఉండాలి, నీ ఆరోగ్యము బలంగా వర్ధిల్లింపు ఉండాలి, అనగా రోగము లేక ఉండాలి. నువ్వు చేస్తున్న ప్రతి పనుల్లో ఎలాంటి ఆటంకం లేక ఉండాలి, అద్భుతంగా వర్ధిల్లాలి. నీ కుటుంబం వర్ధిల్లాలి, వ్యాపారం వర్ధిల్లాలి, ఉద్యోగం వర్ధిల్లాలి, ఆత్మీయంగా వర్ధిల్లాలి, ఆరోగ్యంగా వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో వర్ధిల్లాలి అనుకున్నట్లయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? ఈ గ్రంథాన్ని నువ్వు ధ్యానించాలి, ఈ గ్రంథంలో ఉన్న మాటలు వినాలి. ఎస్, నువ్వు ఆత్మీయంగా ఎదిగిన కొలది అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్తావని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మొదటిగా నువ్వు ఎదగవలసింది ఆత్మీయంగా ఎదగాలి. అనగా నువ్వు మాటలను చదవాలి. ఆ మాటలు ఏమైనాయి? జీవము కలిగిన మాటలు, నీ జీవాన్ని ఇచ్చే మాటలు. ఆ మాటలు నువ్వు వినగలగాలి, ఆ మాటలు నువ్వు అనుసరించగలగాలి, ఆ మాటలు నువ్వు ఖచ్చితంగా ధ్యానించి ఆ ప్రకారంగా నువ్వు చేయగలగాలి. అప్పుడే నీ జీవితంలో వర్ధిల్లింపు చూస్తావు, అసలు సిసలైన వర్ధిల్లింపు. అది నీకును, నీ కుటుంబానికి, నీ పిల్లల పిల్లలకును కూడా అది తరిగిపోని వర్ధిల్లింపు దేవుడు చేస్తాడు. ద్వితీయోపదేశకాండం 5:29లో ఉంది, నిత్యము క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనసు వారి కుండినా మేలు. మాటలు నీలో ఉండాలి. ఆ మాటలు నీలో ఉన్నట్లయితే అది నీకు మేలు చేస్తుందట, నీకు ఆరోగ్యం ఇస్తుందట, నీకు చక్కగా నిలబెడుతుందట, చక్కగా వర్ధిల్లింపజేస్తుందట. కాబట్టి జాగ్రత్త వహించండి. ఆయన మాటలు విని అనుసరించినట్లయితే దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, అందులో సందేహము లేదు.